Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మనం మినుములతో ఎంతో టేస్టీ అండ్ హెల్దీ మినపగారెల్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గారెలు చేయడానికి మనం ముందుగా ఒక కప్పు మినుములని తీసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలండి. తర్వాత కొన్ని వాటర్ వేసి ఇలా నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. నేను అలానే నానబెట్టుకున్నానండి. ఒక నాలుగైదు గంటల తర్వాత మనం మినుములు చూస్తే ఇలా చక్కగా నానిపోతాయి. ఇప్పుడు ఈ మినుములని మళ్ళీ ఒక రెండు సార్లు బాగా కడుక్కోవాలండి, లేకపోతే మనకి స్మెల్ అనేది వస్తుంటాయి. వీటిని బాగా కడిగేసుకొని నీళ్ళు లేకుండా వీటిని వంపి పెట్టుకోవాలండి. చూసారుగా, ఇప్పుడు మనం వీటిని కడిగేసి నీళ్ళు మొత్తం వంపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళు వంపుకున్న తర్వాత ఈ మినుములని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలి. అయితే మనం ఈ మినుములని వాటర్తో పాటు వేసామనుకోండి, పిండి అనేది బాగా లూజ్గా అయిపోతుంది మనం గ్రైండ్ చేసినప్పుడు. కాబట్టి వాటర్ మొత్తం వంపేసి ఇలా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని మిక్సీ చేసుకోవాలండి. అయితే ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలని వేసుకోవాలి. అలాగే ఇందులో టేస్ట్ కోసం ఒక టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు వీటిని వాటర్ వేయకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారుగా, ఇలా గట్టిగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి లూజుగా అయిపోతే మనకి గారెలు అనేది ఒత్తుకోవడానికి సరిగా రావండి. కాబట్టి మిక్సీ పట్టేటప్పుడు మెల్లిమెల్లిగా కలుపుకుంటూ ఇలా బరకగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం మిక్సీ పట్టుకున్న పిండిని ఆ బౌల్లోకి వేసుకోవాలి. ఈ మినపప్పు పిండి అనేది మనకి కొంచెం జిగురు జిగురుగా ఉంటుంది కదండి. కాబట్టి ఇప్పుడు నేను ఈ పిండిలో కొంచెం బియ్యం పిండిని వేసుకుంటున్నానండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని తీసుకుంటున్నాను. మీరు ఈ బియ్యం పిండికి బదులుగా కావాలనుకుంటే మినుములని నానబెట్టినప్పుడే ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్యాన్ని కూడా వేసి నానబెట్టుకున్నారనుకోండి, ఈ బియ్యం పిండి లేకపోయినా కూడా మనం అలా బియ్యంతో చేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ బియ్యం పిండి వేసుకోవడం వల్ల మనకు క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు పొడిని వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక అరకప్పు ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కరివేపాకును కూడా వేసుకోవాలి. దీంతోపాటు సన్నగా తురిమి పెట్టుకున్న కొత్తిమీర తురుమును కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాక మనకి టేస్ట్కి తగినట్టు ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పును కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోండి. ఫ్రెండ్స్, మామూలుగా మనం మినుములతో మినప సున్నుండలు అలాగే వడలు లాంటివి చేసుకుంటూ ఉంటాం మినపప్పుతో. ఒకసారి ఇలా ఈ గారెలు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే తక్కువ నూనెతో మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పిండిని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకొని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్పై ఒక కవర్ వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. నేనైతే ఒక కవర్ని తీసుకొని దానిపై ఆయిల్ అప్లై చేస్తున్నాను. అలాగే మన చేతిలో కూడా కొంచెం ఆయిల్ని రాసుకోవాలి. అప్పుడు మన పిండి అనేది మనకి చేయికి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిని ఆ కవర్ పైన పెట్టుకొని కొంచెం కొంచెం ఆయిల్ రాస్తూ దాన్ని గారెల్లాగా పలుచగా ఒత్తుకోవాలండి. మరి మందంగా ఒత్తుకున్నాం అనుకోండి, మనం కాల్చుకునేటప్పుడు లోపలి వరకు సరిగా ఉడకవు. కాబట్టి మనం వీలైనంత పలుచగా దీనిని ఒత్తుకోవాలి. చూసారుగా, ఇలా మధ్య మధ్యలో ఆయిల్ పెట్టుకుంటూ ఒత్తుకోవాలి, లేకపోతే మన చేయికి అంటుకొని సరిగా ఒత్తనికి రాదు. చూసారుగా, ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ వేడయ్యాక దాని మీద కొంచెం ఆయిల్ వేసి ప్యాన్ అంతటా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒత్తుకున్న ఈ మినపగారెల్ని ఇలా చేయితో తీసేసి ప్యాన్లో వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాల పాటు కాలనివ్వాలి. ఒక రెండు నిమిషాలు కాలాక దీనిపైన ఆయిల్ వేసి రెండో వైపు కూడా తింపి మరో రెండు నిమిషాలు సిమ్లో పెట్టి బాగా కాలనివ్వాలి. ఈ గారెల్ని మనం ఎంత ఎక్కువగా కాల్చుకుంటే అంత టేస్టీగా ఉంటాయండి. సరిగా కాలలేదనుకోండి మనకి తినేటప్పుడు సరిగా లోపల ఉడకదు. కాబట్టి లోపల వరకు కాలేలా బాగా కాలనివ్వాలి. ఇలాగే మిగిలిన పిండినంతటిని కూడా ఇలా గారెల్లా ఒత్తుకొని బాగా కాలే వరకు రెండు వైపులా కొంచెం కొంచెం ఆయిల్ వేస్తూ కాల్చుకోవాలండి. అంతేనండి, మనకి టేస్టీ అండ్ హెల్దీ ఈ మినపగారెలు అనేది రెడీ అయిపోయాయండి. అలాగే ఇవి డయాబెటీస్ ఉన్న వాళ్ళకైనా ఎవరికైనా కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో ఫైబర్, ప్రోటీన్స్ అయినా చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో నచ్చిందనుకోండి తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని హెల్దీ ఫుడ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకి వస్తాను. Thank you for watching friends.